Uttarandhra senior రాజకీయ నాయకులలో Dadi Veerabhadra Rao కూడా ఒకరు. ఆయన లెక్కల మాస్టారుగా పనిచేసినప్పటికీ ఆయన లెక్క ఎప్పుడూ తప్పుతూనే ఉంది. మొదట ఆయన టీడీపీలోనే ఉండేవారు. కానీ రాష్ట్ర విభజన సమయంలో జరిగిన ఎన్నికలలో, అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో టీడీపీ ప్రభంజనం ఉంటుందని దాడి గుర్తించలేకపోయారు. దాంతో గెలవబోతున్న టీడీపీని వీడి ఓడబోయే వైసీపీలో చేరి కుమారుడు దాడి రత్నాకర్కు విశాఖ టికెట్ తెచ్చుకోగలిగారు. కానీ రత్నాకర్ ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో ఆయనను ఎవరూ పట్టించుకోకపోవడంతో రాజీనామా చేసి బయటకొచ్చేశారు. మళ్లీ టీడీపీ గూటికి వద్దామనుకుంటే స్థానిక టీడీపీ నేతలు గేట్లు తెరవలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీ తలుపు తడితే లోపలకు రానిచ్చారు. కానీ సీటు ఇవ్వలేదు. జగన్ కనీసం పట్టించుకోలేదు. అయినా ఇంతకాలం దాడి చాలా ఓపికగా ఎదురుచూశారు. తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చుతూ కొందరిని పక్కన పెడుతూ వైసీపీ ఎమ్మెల్యేలకి టికెట్ల కేటాయింపులు జరుపుతూ ఉండడంతో తనకు సీటు కేటాయిస్తారేమోనని దాడి చాలా ఆతృతగా ఎదురుచూశారు. కానీ ఆ జాబితాలలో ఎక్కడా ఆయన పేరు లేకపోవడంతో తీవ్ర నిరాశతో వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. తన రాజీనామా లేఖను జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీలో చక్రం తిప్పుతున్న సజ్జల రామకృష్ణారెడ్డికి, ఎంపీ విజయసాయిరెడ్డికి కూడా పంపారు. కానీ ఎవరూ ఆయన లేఖను పట్టించుకోలేదు. ఈసారి టీడీపీ జనసేనలకు సానుకూల వాతావరణం నెలకొని ఉండటంతో Dadi Veerabhadra Rao టికెట్ సంపాదించుకుని గెలవగలిగితే మళ్లీ ఆయన దశ తిరగొచ్చు. కానీ ఆయన కోసం విశాఖ నుంచి పోటీ చేయాలనుకుంటున్న నేతలని పక్కన పెడతారా అన్నది చూడాల్సింది.